అందరికీ నమస్కారం అండి ఓం నమస్ వాయా ఓం శ్రీ సాయి శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి ప్రథమ నక్షత్రం భరణి కరణం క్యు శుజ్ఞ పక్షం శుక్ల పక్షం యోగం ఆయుష్మాన్ రోజు సోమవారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంట యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషం వరకు ఉంటుంది దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంట నలభై ఐదు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంట నలభై నిమిషం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ్రుల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులారాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం తులరాశి వారికి సోమవారం నాడు కొన్ని తప్పనిసరి పరిస్థితులు మీకు కొంత అసౌకర్యం కలిగిస్తాయి కానీ మీరు నిగ్రహం వహించాలి పరిస్థితిని చక్కపరచడానికి ఆవేశంతో ముందుకు దూకవద్దు మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు వ్యక్తిగతము మరియు విశ్వసనీయమైన రహస్య సమాచారం బయట పెట్టకండి వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగానూ ప్రమాదకరంగానూ ఉంటాయి సృజనాత్మకత గల పనుల్లో నిమగ్నం అవ్వండి మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికే కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి తన మిత్రులతో బాగా బిజీ కావచ్చు అది మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది ఈ రోజు స్థిరాస్తి వ్యవహారంలో బంధువుల నుండి అందిన ఒక వార్త ఆనందం కలిగిస్తుంది కుటుంబ సభ్యులతో గృహమున ఆనందంగా గడుపుతారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకపోవడం మంచిది ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి పెళ్లి కాని వారు ఈరోజు ఎవరినైనా కలుసుకోవచ్చు వారు వారి జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకుని వస్తారు పిల్లలు చదువు ఈరోజు కుటుంబానికి చాలా ఆందోళన కలిగిస్తుంది మీరు మీ కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళాలని అనుకుంటే ఇది మంచి రోజు షేర్ మార్కెట్లో వ్యాపారం చేసేవారికి ఈరోజు మార్కెట్లో చాలా అనుకూలంగా ఉంటాయి ఈరోజు ఉపాధ్యాయులను వృత్తిపరంగా సవాల్ చేసే రోజుగా ఉంటుంది విద్యార్థుల సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది లేదా వారి బోధన సామర్థ్యాలను పరీక్షించాల్సి ఉంటుంది ఆటలాడేవారికి ఆట లేదా మ్యాచ్లో ఓటమికి అధికారులు మరియు తోట ఆటగాళ్లను నిందించవచ్చు ఆటలాడేవారు ఆటలో ఆట లేదా మ్యాచ్లో ఓడిపోవడం వల్ల వారు అధికారుల వలన లేదా మరియు తోటి ఆటగాళ్ల వలన ఓడిపోయినట్లు నిందిస్తారు అలానే పార్టీలో ఉన్నత స్థానాలను సాధించగలుగుతారు ఆటగాళ్లు తమ పరిమితులకు బాగా తెలుసుకోవాలి వారు తమ పరిమితులను అధిగమించడానికి ప్రయత్నించినప్పుడు మాత్రమే వారు తమలో ఉత్తమమైన దానిని బయటకు తీసుకుని రాగలుగుతారు విద్యార్థులు కోచింగ్ ఇస్తున్న టీచర్లు వారు పడే శ్రమకు ప్రశంసలైతే ఈరోజు పొందుతారు కళాకారులు మరీ ముఖ్యంగా చిత్రకారులకు గుర్తింపు పొందిన స్కూల్లో ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు ఒక ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి పాత సంబంధాలను బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా త్వలిస్తారు కొత్త కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు ఈరోజు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆదురిత పడకండి మీ జీవిత భాగస్వామితో చాలా రోజుగా సాగుతున్న దృశ్యం దృశ్యం కాస్త ఓ మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోవచ్చు కాబట్టి మీ జీవిత భాగస్వాముతో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వాముతో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలా చేస్తుంది తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తుంది కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకి అందమైన కలను తెస్తుంది లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ శ్రీమతతో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్ లోను కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీ మూడ్ ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ ని రప్పించగలదు మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమత నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్లో మీ పని వాతావరణం ఈ రోజు చాలా మెరుగ్గా మారనున్నది జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగే చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లేనమవ్వండి అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి వాదనలు తగువులు అనవసరంగా ఇతరుల్లో తప్పలించడం మానండి మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి కొత్త పద్ధతులతో మీ పనులు పూర్తి చేయండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి ఈ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వల్ల కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ అనే అందమైన చాక్లెట్ ను ఈ రోజు మీరు రుచి చూడనున్నారు మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు అది మీకు ప్రశంసలు రివార్డులు తెచ్చి పెడుతుంది ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ మీ ప్రేమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింప చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి తులారాస వారికి సంపద చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు తులారాస వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి హనుమంతునికి మల్లెల నూనె సింధూరం బిండుతో తయారు చేసిన రేకు అందించండి మరియు అద్భుతమైన ఆరోగ్యాన్ని ఆస్వాదించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి